Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ఫ్రెండ్స్, మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మన ద్వారా పది మందికి తెలియనటువంటి సమాచారాన్ని తెలియజేయాలని చెప్పేసి మనం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ దిశగానే మనం కొన్ని వార్తలను అయితే అందిస్తూ ఉన్నాం. అలాగే కొన్ని విషయాలపైన అవగాహన కూడా కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఒక యూట్యూబ్ ఛానల్ కావచ్చు, న్యూస్ ఛానల్ కావచ్చు, ఎలా ఉండాలి, పది మందికి ఉపయోగపడేలాగా, అలాగే పది మందికి అవగాహన కల్పించేలాగా ఉండాలి. సో ఆ విధంగా నేను కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో ఇప్పుడు కూడా అంటే మనం హెల్త్ ఇన్సూరెన్స్ గురించి కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఈ సైబర్ నేరాలు ఇలాంటి ఉంటాయి కదా, వాటి గురించి కూడా మనం ఎప్పటికప్పుడు పదే పదే చెప్తూ ఉన్నాం. సో కాబట్టి ఎవరు కానీ వాటిపైన మీరు తప్పుగా మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఈ సైబర్ నేరాల గురించి ఎందుకు చెప్తున్నారు, అలాగే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ఎందుకు చెప్తున్నారని మాత్రం తప్పుగా మాత్రం అనుకోకండి. సో వాటి వల్ల మనకు ఉపయోగం ఉంది. దానిపైన తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఒక అవగాహన అనేటువంటిది రావాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు అనేటువంటిది పెరిగిపోయాయి. చాలామంది తెలియని వాళ్ళు ఇప్పుడు టౌన్లో, సిటీల్లో ఉండే వాళ్ళు అయితే కొద్దిగా అవగాహన ఇప్పుడిప్పుడే వస్తుంది వాళ్ళకి. కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళకి మ్యాక్సిమం అవగాహన అనేది కొద్దిగా తక్కువ ఇలాంటి వాటిపైన. సో ఈ ఫోన్పేలు, గూగుల్ పేలు, అలాగే నెట్ ద్వారా కానీ, ఫోన్ల ద్వారా కానీ, లింకుల ద్వారా కానీ ఇలా మోసపోయే వారి సంఖ్య ఎక్కువైపోతుంది. పాపం పల్లెటూర్లు అంటే చదువుకోని వాళ్ళు ఎక్కువగా ఉంటారు, అలాంటి వాళ్ళని టార్గెట్ చేసి మోసం చేస్తున్నారు. కాబట్టి మనం సైబర్ నేరాల గురించి కొద్దిగా ఎక్కువగా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ వీటి గురించి కూడా ఎందుకు చెప్తున్నాం అంటే వాటికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అలాంటిది. కాబట్టి మనం పదే పదే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎందుకు పదే పదే చెప్తున్నారని మాత్రం విసుక్కోకండి, కొద్దిగా తెలుసుకోండి అవగాహన అటువంటిది. సో రో మనం తెలుసుకునే కొద్దీ తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. కాబట్టి తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు అంతా తెలుసున్నా సరే మీకు తెలియని తెలియని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు తెలియచేయండి. సో ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇలాంటి విషయాలు అయితే కనుక. సో అలాగే ఇప్పుడు ఇవాళ కూడా మీకు నేను ఒక విషయం గురించి తెలియజేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. మనం జనరల్గా ఈ లైఫ్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్లు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాం కదా. సో అలాంటి లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఇద్దరు ఫ్యామిలీస్కి ఆర్థిక భరోసా అనేటువంటిది లభించింది. అది ఏమిటి, ఎలాగని చెప్పేసి మనం చూసుకున్నట్లయితే ఒకే రోజు రెండు ఫ్యామిలీలకి డబ్బులు అయితే అందజేయడం జరిగింది ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు, అది కూడా టాటా వాళ్ళు. ఈ కరీంనగర్కి సంబంధించినటువంటి సతీష్ రెడ్డి అనేటువంటి ఆయన, ఆయన వయసు వచ్చి ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఆయన ఒక కోటి రూపాయలకి టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నారు నాలుగు సంవత్సరాల క్రితం. అలాగే జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి అరిసెల వెంకటేశం అనేటువంటి ఆయన ముప్పై ఐదు సంవత్సరాల వయసు, ఆయన యాభై లక్షల రూపాయలకి టర్మ్ ఇన్సూరెన్స్ అనేటువంటిది రెండు సంవత్సరాల క్రితం తీసుకోవడం జరిగింది. అయితే ఈ సతీష్ రెడ్డి అనేటువంటి ఆయన ఎవరైతే ఉన్నారో ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన ఆయన, ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది.
అయితే ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు అయితే కనుక మనకు తెలియదు, కానీ అది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పర్సనల్, అది వాటి గురించి మనకొద్దు. సో మొత్తం మీద రీజన్ అయితే కనుక ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. సో అందుకు గాను, ఎందుకంటే ఆయన ఫోర్ ఇయర్స్ అయింది ఆల్రెడీ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకొని ఒక కోటి రూపాయలకు చేసుకున్నారు కాబట్టి కంపెనీ వాళ్ళు ఒక కోటి రూపాయల చెక్ అనేటువంటిది వాళ్ళ ఫ్యామిలీకి అందజేశారు. అదే రోజు ఈ అరిసెల వెంకటేశం కూడా చనిపోవడం జరిగింది. కాకపోతే ఆయన చనిపోవడం గల కారణం ఏమిటంటే విద్యుత్ ఘాత్, అంటే కరెంట్ షాక్ తగిలి ఆయన చనిపోవడం జరిగింది. ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తగిలి చనిపోయాడు. సో ప్రమాదవశాత్తు చనిపోయారు కాబట్టి ఆయన తీసుకున్నటువంటి ఇన్సూరెన్స్ యాభై లక్షలకు మాత్రమే. కాబట్టి ప్రమాదవశాత్తు చనిపోయాడు కాబట్టి యాభై లక్షలతో పాటు అదనంగా మరొక నలభై ఐదు లక్షల రూపాయలు కలిపి మొత్తం తొంభై ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వడం జరిగింది. సో ఒకే రోజు ఆ రెండు ఫ్యామిలీస్కిను ఆ కంపెనీ వాళ్ళు చెక్కులు అయితే కనుక అందజేయడం జరిగింది. సో వాళ్ళు ముందు జాగ్రత్తగా మనకి ఏదన్నా జరగరానిది జరిగితే మన ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి అనేటువంటిది ఆలోచించి టర్మ్ ఇన్సూరెన్స్ ఒకటి తీసుకున్నారు కాబట్టి ఇవాళ ప్రమాదవశాత్తు చనిపోయినా లేదంటే అనుకోని పరిస్థితుల్లో చనిపోవాల్సి వచ్చినా సరే ఇవాళ వాళ్ళ ఫ్యామిలీ అనేటువంటిది సేఫ్ అయింది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ రోజు ఎలా ఉంటుందో మనం చెప్పలేం. కాబట్టి ఒక లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఒకటి తీసి పెట్టుకోండి, అలాగే ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి తీపించి పెట్టుకోండి. సో మీకు ఎవరికన్నా సరే ఇలాంటివి కావాలనుకుంటే నన్నైనా సరే కాంటాక్ట్ చేయొచ్చు, లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వారి ద్వారా సరే మీరు ఇలాంటివి తీసుకోవడానికి ఏదైనా ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఇవి తప్పనిసరిగా ఉండాల్సిందే. గతంలో అంటే అది వేరే సంగతి వదిలేసండి, ఇప్పుడు అలా కాదు. ప్రతి ఒక్కరికి ఈ రెండు ఉంటేనే మన లైఫ్ అనేటువంటిది సాఫీగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కువైట్లో ఈ నెల జాతీయ దినోత్సవం మరియు లిబరేషన్ డే వీటికి సంబంధించినటువంటి వేడుకలు అయితే కనుక ఉన్నాయి కదా. సో ఈ వేడుకలు ఇవాళ నుంచి ప్రారంభించడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Ahmad Al Jaber Al Sabah గారు కువైట్కి సంబంధించిన జాతీయ జెండాని ఆవిష్కరించారు. అంటే ఆయన ఇవాళ ఆ జెండాని ఎగురవే ఎగురవేసి ఈ కార్యక్రమాలను అయితే కనుక ప్రారంభించారు, ఈ వేడుకల్ని. సో ఇవాళ నుంచి ఈ జాతీయ దినోత్సవానికి సంబంధించిన వేడుకలు అయితే కనుక కొనసాగుతాయి. మనకి ఈ కువైట్కి సంబంధించినటువంటి అరవై నాలుగవ జాతీయ దినోత్సవం మరియు ముప్పై నాలుగవ లిబరేషన్ డే ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖులో ఉంటాయి కదా. సో అక్కడితోటి ఈ కార్యక్రమాలు అయితే కనుక ముగుస్తాయి. కువైట్కి సంబంధించినటువంటి కొన్ని గణాంకాలు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో నిరుద్యోగులుగా ఉన్నటువంటి పౌరుల సంఖ్య రెండు వేల ఇరవై మూడుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో పెరిగింది అని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం మీద ప్రస్తుతానికి ముప్పై మూడు వేల మూడు వందల ఏడు మంది నిరుద్యోగులు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. ప్రైవేట్ రంగంలో ఎంతమంది పనిచేస్తున్నారు ప్రస్తుతానికి కువైట్కు సంబంధించిన పౌరులు, అలాగే గవర్నమెంట్ రంగంలో ఎంతమంది పనిచేస్తున్నారు మనం చూసుకున్నట్లయితే ప్రైవేట్ రంగంలో రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి డెబ్బై రెండు వేల రెండు వందల ముప్పై ఒక్క మంది కువైట్కి సంబంధించిన పౌరులు ఉద్యోగాలు చేసేవాళ్ళు. అదే రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి ఒక పద్నాలుగు వందల డెబ్బై ఐదు మంది తగ్గడంతో డెబ్బై వేల ఏడు వందల యాభై ఆరు మందికి చేరుకుంది. అంటే ప్రైవేట్ రంగంలో పనిచేసినటువంటి కువైట్కి సంబంధించిన పౌరుల సంఖ్య కొద్దిగా తగ్గింది. అదే గవర్నమెంట్ రంగానికి వచ్చేటప్పటికి సంఖ్య పెరిగింది. సో గవర్నమెంట్ రంగంలో ఎలా ఉందంటే రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి మూడు లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల తొంభై మంది ప్రభుత్వ రంగంలో ఉద్యోగులుగా పనిచేస్తూ ఉండగా, అదే రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి నాలుగు లక్షల ఎనిమిది వందల పదిహేనుకు చేరుకుంది. అంటే సుమారుగా మూడు వేల నూట ఇరవై ఐదు మంది పెరగడం జరిగింది. సో ప్రైవేట్ రంగంలో ఉద్యోగులు తగ్గారు, గవర్నమెంట్ కువైట్కి సంబంధించిన పౌరులు గవర్నమెంట్ రంగంలో పెరిగారు. సో ఈ విధంగా గణాంకాలు అయితే కనుక తెలియజేసాయి. సో ఏదైనప్పటికీ కువైట్లో ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన పౌరులు ముప్పై మూడు వేల మూడు వందల ఏడు మంది నిరుద్యోగులు ఇంకా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్రైవింగ్ చేస్తూ ఎవరైనా సరే మొబైల్ ఫోన్ కనుక యూజ్ చేసినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎవరైనా డ్రైవ్ చేస్తూ మొబైల్ కానీ లేదు అలాంటివి ఏవైనా సరే యూజ్ చేస్తూ ఉన్నట్టయితే కనుక అవి కనుక వీళ్ళ దృష్టికి వచ్చినట్లయితే, అంటే ఈ సీసీ కెమెరాల్లో కావచ్చు, ఈ ఏఐ కెమెరాలు క్యాప్చర్ చేసినా సరే, లేదా ట్రాఫిక్ అధిక ఎవరైతే భద్రతా అధికారులు ఉంటారో వాళ్ళు చూసినా సరే వాళ్ళకి విధించే ఫైన్ జనరల్గా డెబ్బై ఐదు దినార్లు అయితే కనుక ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఆ కేసును కనుక కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో కోర్టుకి కనుక రిఫర్ చేయాల్సి వచ్చినట్లయితే కోర్టు వాళ్ళకి నూట యాభై నుంచి మూడు వందల దినాల వరకు జరిమానా, లేదంటే మూడు నెలల పాటు జైలు శిక్ష విధించేటువంటి అవకాశం ఉండొచ్చు అంటున్నారు. లేదంటే ఆ రెండు కూడా కలిపి ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అంటే నూట యాభై నుంచి మూడు వందల దినాలు జరిమానా, అలాగే మూడు నెలల జైలు శిక్ష, ఆ రెండిట్లో ఏదైనా ఒకటి లేదంటే రెండు కలిపి కూడా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రస్తుతానికి ముమ్మరంగా తనిఖీలు నిర్వహించడంగా కాకుండా ఇలాంటివి కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఏఐ కెమెరాలు చాలా ఫాస్ట్గా పనిచేస్తున్నాయి. ఎంత ఇదిగా ఉన్నాయంటే మనం పొరపాటున సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా ఫోన్ యూజ్ చేస్తున్నా సరే వెంటనే క్యాప్చర్ చేసి మనకి ఫైన్ లేదంగా పంపిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి వాటిల్లో. కువైట్లో ఇవాళ నుంచి పాఠశాలలు తిరిగి పునః ప్రారంభమయ్యాయి. సెకండ్ సెమిస్టర్ ఇవాళ నుంచి ప్రారంభమయ్యాయి. కువైట్ మొత్తం మీద సుమారుగా ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల పదమూడు మంది, అంటే అర మిలియన్ మంది పైగా విద్యార్థులు ఇవాళ పాఠశాలలకి హాజరయ్యారు. కువైట్లోని జహరా ప్రాంతంలో, అందులోనూ ఓల్డ్ జహరా అంటే గదీం జహరా అంటారు కదా, ఆ ప్రాంతంలో కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఒక గృహ కార్మికురాలు, అంటే వర్కర్ కద్దామ అంటాం కదా, సో ఆవిడ ఆవిడ వయసు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు. ఆవిడ పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. అయితే దీన్ని గమనించినటువంటి వాళ్ళు ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హుటాహుటిన హాస్పిటల్కి, జహరా హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్లో ఆవిడకి ప్రాథమిక చికిత్స చేసిన తర్వాత ప్రస్తుతానికైతే ఆవిడ పరిస్థితి నిలకడగా ఉన్నట్లయితే కనుక తెలియజేస్తున్నారు. అయితే దీనిపైన కేసు నమోదు చేసి ఆవిడ ఆ విధంగా చేసుకోవడానికి గల కారణాలు ఏమిటి అనే దానిపైన ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు దర్యాప్తు ప్రారంభించారు. ఒక ప్రవాసీయుడిని ఇంటర్నేషనల్ వాంటెడ్ లిస్టులో చేర్చాలి అని చెప్పేసి కువైట్కి సంబంధించిన ఇద్దరు పౌరులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన ఇద్దరు పౌరులు మరియు ఒక ప్రవాసీయుడు, ముగ్గురు కూడా పార్ట్నర్స్. వీళ్ళు ఏంటంటే బిల్డింగ్ కాంట్రాక్టర్స్ ఉంటారు కదా, సో ఆ వర్క్ చేస్తుంటారు అంటే కాంట్రాక్టర్స్ వీళ్ళు. సో వీళ్ళకి ఒక కంపెనీ ఉంది. సో వీళ్ళు కాంట్రాక్ట్ తీసుకుని ఆ బిల్డింగ్స్ అయితే కనుక కట్టిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ కోసం చెప్పేసి ఒక డెబ్బై వేలు, అలాగే ఇంకొక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం చెప్పేసి కొంత అమౌంట్ అయితే కనుక తీసుకోవడం జరిగింది. అయితే ఈ ప్రవాసీయుడు ఎవరైతే ఉన్నాడో అతను ఈ డబ్బు మొత్తాన్ని తీసుకొని వర్క్ చేయకుండా సగం పని మాత్రమే చేసి ఆపేసి సుమారుగా ఒక లక్ష ఎనభై ఏడు వేల kuwaiti దినార్లతోటి పరారైపోయాడు. అతను కువైట్లో లేడు, వెళ్ళిపోయాడు. అయితే దీని తర్వాత మిగతా పార్ట్నర్స్ ఇద్దరు ఎవరైతే ఉన్నారో వారిపైన ఒత్తిడి పెరిగింది. ఎందుకంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఊరికే ఉంటారు కదా, వాళ్ళు అడగడంతో వీళ్ళు ఇంకా ఏమీ చేసేది లేక న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సో జరిగింది ఇది, ఆ ప్రవాసీయుడు ఈ విధంగా డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు కాబట్టి అతని పైన ఇంటర్నేషనల్ వాంటెడ్ లిస్టులో పెట్టి తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సో ప్రస్తుతానికి దీనిపైన విచారణ అయితే ఇంకా కొనసాగుతుంది. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో చాందిని రాజీ మువ్వల అలియాస్ ప్రాప్తి, ఈ అమ్మాయి ఇవాళ పది పదిహేనవ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు షేక్ మహమ్మద్ ఫర్హాన్ ఇవాళ మూడో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అబ్బాయికి తండ్రి అయినటువంటి మున్వర్ బాషా మరియు చిన్నాన్న అయినటువంటి అన్సర్ బాషా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వీరితో పాటుగా ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల యాభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించినటువంటి సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదు దినార్ల ఆరు వందల తొంభై ఒక్క పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఎనిమిది దినార్ల పదహారు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.